సీఎం chandrababuపై పవన్ తిరుగుబాటు, కమ్మ రాజ్యంలో కాపు సీఎం నెక్స్ట్ జరిగేది ఇదే అని చెప్పి ఎవరో ఒక అతను కామెంట్ చేసింది ఎవరో పెట్టారు నాకు. దీనికి అవకాశం ఉందా లేదా అంటే, chandrababu అనేవాడికి స్థిరంగా నిలబడి వర్క్ చేసే పరిస్థితి ఉంటుందా లేదా అంటే వచ్చే రోజుల్లో ఉండకపోవచ్చు. ఆయన ఫోకస్ అంతా అమరావతి మీద ఉంది. చాలా సంక్షేమ పథకాలు రద్దు చేసే పరిస్థితి ఉంటుంది. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉందో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఈ క్రమంలో chandrababu ఇంకా మరింత వెసులుబాటు కోసం, లేకపోతే జనం మైండ్ని మార్చడంలో భాగంగా ఏదైనా ఆయన ఎన్డీఏ నుంచి తప్పుకొని ఇండియా కూటమికి ఏమన్నా వెళ్ళే పరిస్థితులు ఏర్పడడం, ఆ క్రమంలో ఇండియా కూటమికి ఆయన వెళ్ళాడన్న ఒక ఆలోచనతో chandrababu నుంచి, కూటమి నుంచి జనసేన బీజేపీ బయటికి రావచ్చు, టీడీపీ నుంచి. ఆ టైంలో పైన ఇది ఇవన్నీ చేస్తున్నాడు chandrababu అనేదన్న సమాచారం దొరికితే ఆ సమాచారాన్ని బట్టి పైన ఉన్న కేంద్ర నాయకత్వమైన బీజేపీ ఏమైనా తలకాయలు మార్చొచ్చు. ఇప్పటికే మీకు రాజస్థాన్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇందుకు మనకు ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి అంటే దానికి వేరే లెక్క ఉంది. ఇప్పుడు మీకు దీన్ని ఒకసారి చూద్దాం ఈ షోని. ఇప్పుడు మీకు అవకాశం ఉందా కమ్మ రాజ్యంలో కాపు సీఎం?
సరిగ్గా కిందకి రాండి, సరిగ్గా కిందకి రాయండి.
ఓకే,
అక్కడ అరెస్ట్ చేశారు.
kapu C M Pawan scope ఉందా? ఒకటి కర్ణాటక, గోవా, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ప్రదేశ్, ఒక సమయంలో ఢిల్లీ కూడా ఢిల్లీ కూడా ఢిల్లీ కూడా కూడా ఇక్కడ మనకి ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఇరవై ఒకటి ఉన్నారు. వీళ్ళకి కావాల్సింది ఎంత ఎంత ఎంతమంది కావాలి అంటే ఎనభై ఎనిమిది కావాలి. ఇంకెంత వీళ్ళకి? బీజేపీ వాళ్ళకి ఎంతమంది ఉన్నారు? ఎనిమిది మంది ఉన్నారు. పదహారు పదిహేడు, ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. అంటే ఇంక కావాల్సింది ఎంత? ముప్పై, యాభై ఎనిమిది మంది. అంటే యాభై తొమ్మిది మంది ఉంటే సీఎంగా, కాపు సీఎంగా పవన్ అయ్యే అవకాశం ఉంది. ఇందుకు స్కోప్ ఉందా లేదా ఓ జర్నలిస్ట్ని అడిగి తెలుసుకుందాం. అంటే ఎలా చేస్తారంటే ఇప్పుడు ఇట్లా కర్ణాటకలో చేసినట్టు, గోవాలో చేసినట్టు, మహారాష్ట్రలో చేసినట్టు. మహారాష్ట్ర కూడా అదే కదా జరిగింది. అందుకు అవకాశం ఉందా? ఏమండి మీరు ఒక పోస్ట్ పెట్టారు. Hello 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 Umashankar గారు, హలో.
అది గారు బాగున్నారు?
బాగున్నా. మీరు ఒక పోస్ట్ పెట్టారు కదా, కమ్మ రాజ్యంలో కాపు సీఎం అయ్యే అవకాశం అని. ఎలా అవుతాడని ఆ పోస్ట్లో చెప్పారు? మీ ఉద్దేశం ఏంది, వివరణ ఏంది?
చూడాలిగా చాలా చూస్తున్నాగా, మళ్ళీ చూస్తే కానీ చెబుతా.
అంటే కర్ణాటక, గోవా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీలో కూడా ఒక సమయంలో తలకాయలు మారిపోవచ్చు, ప్రభుత్వాలు మారిపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మా ఆయనకేమో నూట ముప్పై నాలుగు ఎంత ఉన్నారు కదా. ఎవరికి? chandrababuకి. బాబు పవన్ పవన్కేమో ఇరవై ఒకటి, బీజేపీకేమో ఎనిమిది ఉన్నాయా?
బీజేపీకి ఎనిమిది,
ఇరవై తొమ్మిది వీళ్ళవి. ఇరవై తొమ్మిది మంది. ఇంకా కావాల్సింది ఎంత? ఒక యాభై అరవై మంది కావాలి, యాభై నుంచి అరవై మంది.
వీళ్ళు సపరేట్ అయిపోతేనా?
అంటే టీడీపీ నుంచి వాళ్ళని లాగేస్తారా కేంద్రం సహాయంతో? బాబు కానీ రేపు ఏదైనా తేడా జరిగితే, ఆయన ఏదన్నా ఇండియా కూటమి లాంటి వాటికి వెళ్తానని మొండికేసి మొరాయిస్తే, సడన్గా అక్కడి నుంచి ఒక అరవై మందిని లేపేసి ఇటువైపు రప్పించి అంటు కట్టేస్తారనా మీ ఉద్దేశం ఏంది?
అనుమానం వచ్చింది.
అర్థం కాదు ఆ పోస్ట్ ఉద్దేశం. కమ్మ రాజ్యంలో కాపు రెడ్లు, కాపు సీఎం అని పెట్టారు.
అదే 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 నేను మళ్ళీ ఒక్క నిమిషం నేను చూసి మళ్ళీ నేను చేయనా?
అలాగే అలాగే
ఒక్కసారి మళ్ళీ లోపల పోతే అర్థమైంది నాకు.
అలాగే అలాగే
చాలా తిరిగేస్తా ఉంటా నేను.
అలాగే అలాగే సరే అయితే చూడండి.
మళ్ళీ ఎంబడే చేస్తాను.
ఇప్పుడు ఇంకొకరిని చేస్తాం, ఒక జర్నలిస్ట్ని అడుగుతా.
రమేష్ గారు,
హలో హలో
రమేష్ గారు నాకు ఒక క్లారిటీ కావాలి.
చెప్పండి సార్.
అయితే ఈ కమ్మ రాజ్యంలో కాపు సీఎం అని పవన్ కళ్యాణ్కి స్కోప్ ఉంది అని ఒకళ్ళు ఒక పోస్ట్ పెట్టారు. కర్ణాటక, గోవా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర లాగా తలకాయ మార్చేయవచ్చు, ఒక రోజు అవత ఒక రోజు పవన్ కళ్యాణ్ సీఎం అయిపోతాడు, chandrababu ఏదన్నా చిన్న తేడా కొట్టడమే ఆలస్యం అని చెప్పి.
కమ్మరాజ్యం ఓకే ఓకే.
అది స్కోప్ ఉందా, అవకాశం ఉందంటారా మీరు?
అంటే నేను నేను కొంతమంది కాపు మిత్రులతో మాట్లాడానండి.
ఓకే
కాపు మిత్రులు కావచ్చు, లేదా జనసేన పవన్ కళ్యాణ్ వీరాభిమానులు కావచ్చు.
ఓకే.
వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, chandrababu మైండ్ సెట్ వేరు, పవన్ కళ్యాణ్ మైండ్ సెట్ వేరు, chandrababu ఐడియాలజీ వేరు, పవన్ కళ్యాణ్ ఐడియాలజీ వేరు. వీళ్ళిద్దరూ ఎక్కువ రోజులు కలిసి ప్రయాణించే అవకాశాలు చాలా తక్కువ అని చెప్తున్నారు వాళ్ళే, పవన్ కళ్యాణ్ అభిమానులే.
అవునవునవును అవునవును. ఈయన కొద్దిగా నిజాయితీ అంటాడు, పగ తీర్చుకోవద్దు అంటాడు, ఆయనకేం కుదరదు.
వాళ్ళు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ కాపులు కానీ క్లారిటీ ఉంది, వీళ్ళు ఎక్కువ రోజులు కలిసి ప్రయాణించలేరు.
ఓకే.
అది సంవత్సరమా లేదంటే రెండు సంవత్సరాల? ఈ రెండు సంవత్సరాలు
ఇప్పుడు ఈయనకి ఇప్పుడు ఒక మహారాష్ట్రలో షిండేని ఏ విధంగా బయటికి తీశారో, ఆ తర్వాత కర్ణాటక, మధ్యప్రదేశ్, గోవా కూడా అంటారు కదా, ఇంకా ఎక్కడెక్కడ కూడా.
అంటే మహారాష్ట్రలో షిండే పరిస్థితి వేరండి, ఇక్కడ వేరు. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ టీడీపీకి ఒక బలమైన క్యాడర్ ఉంది, బలమైన నాయకులు ఉన్నారు, దానికి ఒక వ్యవస్థ అనేది ఒకటి ఉంది, దానికి ఒక నాయకుడు ఉన్నాడు.
సార్ ఇప్పుడు ఈయనకి ఇరవై ఒక్క మంది ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు, ఎంత?
ఇరవై అవును ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది. ఇంకా కావాల్సింది ఎంత?
ఇంకా కావాల్సింది దాదాపు అరవై అరవై సీట్లు కావాలి.
అరవై అటు ఇటుగా.
అరవై సీట్లు కావాలంటే సగం మంది రావాలి టీడీపీ నుంచి.
టీడీపీని సగం మంది ఎగిరిపోవాలి. టీడీపీకి ఎంత ఉంది?
టీడీపీ నూట ముప్పై ముప్పై నాలుగు మంది ఉన్నారు, ముప్పై ఐదు మంది, నూట ముప్పై ఐదు మంది, నూట ముప్పై ఐదు మందిలో సగం సగం మంది రావాలి.
నూట ముప్పై నాలుగు, నూట ముప్పై ఐదు. అయితే దీనిలోంచి అరవై వచ్చేయాలి.
అరవై ఏడు కూడా అక్కర్లేదు, అరవై మంది వచ్చినా గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఎనభై ఎనిమిది మంది సరిపోతారు.
ఎనభై ఎనిమిది మంది సరిపోద్ది ఎగ్జాక్ట్గా.
ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది మంది సరిపోతారు.
ఒక కర్ణాటకలో జరిగినట్టు వాళ్ళని కొనడము కుదరదా? ఇప్పుడు ఢిల్లీలో అయితే ఏకంగా కేజ్రీవాల్ ఏమన్నాడంటే,
అంటే అది అంటే ఇక్కడ మెజారిటీ ఎంత ఇంత నెంబర్ రావడం అంటే కష్టం అండి. అంటే మనం విశ్లేషిస్తే కర్ణాటక అయినా కానీ మహారాష్ట్ర అయినా కానీ అక్కడ బీజేపీకి ఒక ఒక బలమైన నెంబర్ ఉంది. అక్కడ
అవునులేండి.
అక్కడ బలమైన నెంబర్ ఉంది. దాదాపు గవర్నమెంట్ ఏర్పాటు చేయడం
ఈ ఎనిమిది మంది ఏం చేయలేరు కేంద్రంలో ఉన్న అంత పెద్ద బీజేపీ. ఇప్పుడు నేను ఒక చిన్న ఊహ ఏంటంటే
అంటే ఎప్పుడు ఎప్పుడు అంటే మీ ఇప్పుడు ఇది ఎప్పుడు సాధ్యం అవుతుంది అంటే సార్, chandrababu అనే వ్యక్తి లేకపోతే సాధ్యం అవుతుంది.
ఇంకొక స్కోప్ ఉంది. ఏంటంటే నాకు అనిపించేది, chandrababu తన మొత్తము పథక రచనలు ఇవన్నీ పక్కన పెట్టేస్తాడు, పథకాలన్నింటినీ, అవన్నీ ఎగిరిపోతాయి.
చెప్పండి.
రెండో పాయింట్ ఏంటంటే రెండో పాయింట్ ఏంటంటే ఆయన దీనికి వెళ్ళిపోవచ్చు, ఇండియా కూటమికి ప్రత్యేక హోదా ఇస్తాననో.
అంతే మరి మరి ఆ టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు డ్యాన్స్ చేస్తారు.
మొన్న ఎవరో అన్నారు, ఆ నితీష్నేమో ప్రధాని చేసి ఈయన్ని ఉప ప్రధాని చేసేసి ఇక్కడ ఈయనకి ఇంకో గ్యాప్ వస్తుంది. ఈయన ఇటు వెళ్ళిపోవడం వల్ల లోకేష్ సీఎం చేయొచ్చు. భువనేశ్వరి కోరిక చాలా కాలంగా ఉంది. ఆమెకు ఎందుకు కోరిక అంటే ఆమె ఇప్పటికే ఒక ముఖ్యమంత్రి కూతురు, ఒక ముఖ్యమంత్రి భార్య, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి తల్లి కూడా అయిపోతే ఆమె ట్రాక్ రికార్డ్ని బీట్ చేయడానికి వరల్డ్లోనే ఎవడి వల్ల కాదు.
మీరు అన్నది అది ఎప్పటి నుంచో నడుస్తున్న ఒక ప్రచారం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో
ఆ గ్యాప్ వస్తే ఆయన అటు వెళ్ళిపోతాడంటే ఆయన నుంచి ఒక అరవై మందిని లేపడం ఇంత పెద్ద మూడే మూడు సార్లు ప్రధాని అయిన ఒక పార్టీకి సాధ్యం కాని పని.
అంటే మెంబర్ని అంటే సాధ్యం కాదు సార్. ఇది నా నా యొక్క విశ్లేషణ అయితే అది chandrababu ఉండగా మహారాష్ట్రలో కూడా మహారాష్ట్రలో బీజేపీకి ఒక దగ్గర ఒక గవర్నమెంట్ ఫామ్ చేయడానికి దగ్గర దగ్గరకు వచ్చే నెంబర్ ఉంది, మెజారిటీ నెంబర్ ఉంది అక్కడ.
ఆ రేంజ్కి రావాలి.
సెకండ్ సెకండ్ లార్జెస్ట్ అక్కడ సెకండ్ అక్కడ first largest party party actual గా అక్కడ అతి ఎక్కువ సీట్లు గెలుచుకున్న పార్టీ అది. కానీ అధికారాన్ని మ్యాజిక్ ఫిగర్ దగ్గర లాగిపోయింది.
అవునులేండి,
ఆ అప్పుడు ఏమైంది, శివసేనకి బీజేపీ, కాంగ్రెస్ కానీ లేకపోతే ఎన్సీపీ కానీ ఈ పార్టీలు సపోర్ట్ ఆ సపోర్ట్ ఇవ్వడం వల్ల శివ ఉద్ధవ్ ఠాక్రే సీఎం అవ్వగలిగాడు.
స్కోప్ ఉంది అక్కడ.
కానీ అక్కడ సీఎం అవ్వగలిగే సీట్లు అతని దగ్గర అతను రాలేదు.
ఏమండి, ఫస్ట్ మీకు మోడీ చిలక చెప్పినట్టు ఫస్ట్ పిలిచి చెప్పింది పవన్ కదే, మనం కూటమి కట్టి ఫుల్గా వన్ సెవెంటీ ఫైవ్కి వెళ్దాం, యాభై అరవై కానీ లాగలిగితే శుభ్రంగా నువ్వు అలా ఒక దగ్గరికి వచ్చి ఆగుంటావు, chandrababu నమ్ముంటే నువ్వు ఎప్పటికీ సీఎం కాలేవు, నువ్వు ఆయన్ని మేము కావాలంటే జైలు పంపించి ఇంకేదైనా చేసి భూస్థాపన చేస్తాం, నువ్వు గట్టిగా బలంగా నిలబడు, ఆ తర్వాత కాబట్టి రాజకీయాన్ని ఎలాగంటే అలా తిప్పొచ్చు అని చెప్పినా వినకుండా బీజేపీ చేయి కూడా పట్టి లాక్కొచ్చేసి ముడేసాడు.
సింగిల్ అవును,
ఆ ఇప్పుడేమైపోయింది, ఏ అటు ఇటు కాని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఆయన ఉన్నాడా, ఉన్నా లేనట్టే. ఎందుకు లేనట్టే అంటే ఓ పక్క అసలు టీడీపీకి అవసరమే లేదు ఈయన సపోర్ట్.
అవసరం లేదు యాక్చువల్ గా. ఇప్పుడున్న బల బలం చూసుకున్నాం
అంటే రాజకీయం కొద్దిగా బలంగా చేయాల్సింది బలహీనంగా చేసి ఈ రోజున అది ఏదో ఊరికే అలా ఉన్నాడంటే ఉన్నాడు, లేదంటే లేదు అన్నట్టు అయిపోయింది.
సార్. ఇప్పుడు నేను ఒక జనసేన అభిమానులతోటి కాపు ఫ్రెండ్స్ తోటి మాట్లాడినప్పుడు యాక్చువల్ గా రెండు వేల పంతొమ్మిదిలో జనసేనకు వచ్చిన vote percent six percent.
Okay.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాళ్ళు చాలా మంది వాళ్ళు వాళ్ళ అభిమానులే అయితే వేసుకున్న అంచనా ఎంత అంటే తొమ్మిది నుంచి పది శాతం జనసేనకు ఓట్ బ్యాంకు పెరిగింది అంటే ఆ స్థాయిలో ఉందనేది లెక్క. తొమ్మిది నుంచి పది శాతం వరకే ఓవరాల్ గా ఓట్ బ్యాంకు.
అంతే
ఆ తొమ్మిది నుంచి పది శాతం సహాయం కూడా తొమ్మిది శాతం అనుకోవాలి సార్ మనం. అంటే ఇప్పుడు టీడీపీకి ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీకి వచ్చిన vote percentage forty six percentage. Forty six లో దాంట్లో ఈ కనీసం సెవెన్ పర్సెంట్ కానీ ఎయిట్ పర్సెంట్ కానీ జనసేన ఓట్ బ్యాంక్ ఉంది
దీనిలో.
ఏమంటారు సార్?
ఓకే ఓకే, అంటే నలభై వాళ్ళది అటు ఇటుగా.
నలభై అంటే టీడీపీకి నలభై ఆరు శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది. ఆ ఇప్పుడు నూట ముప్పై ఐదు సీట్లు గెలవడానికి నూట నూట ముప్పై శాతం గెలవడానికి వాళ్ళకి వచ్చిన పర్సెంటేజ్ అంటే ఫార్టీ సిక్స్. ఈ ఫార్టీ సిక్స్ కూడా వాడే వాడు ఫార్టీ సిక్స్ కూడా మొత్తం టీడీపీ ఓట్ బ్యాంక్ కాదు అది,
ఫార్టీ సిక్స్లో సెవెన్ తీసేస్తే కాపు ఉంది దీనిలో ఏడు శాతం.
దాంట్లో కాపు ఓట్ బ్యాంక్ ఉంది. కాపులు ఏమంటున్నారంటే మాది పది పర్సెంట్ ఉందని చెప్తున్నారు చాలా మంది మాట్లాడినప్పుడు.
అంటే వాళ్ళు ఓవరాల్గా ఇరవై తొమ్మిదిన్నర కదా
అను నేను నేనేమనుకో ఏమంటారు
స్టేట్లో, స్టేట్లో ఇరవై తొమ్మిదిన్నర ఉంది కాపు,
మామూలుగా ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు ఆ స్థాయిలో ఉందని చెప్తా ఉంటారు.
పాతిక అనుకోండి.
ఆ పాతిక అనుకుంటే ఇప్పుడు జనసేనకు ఓవరాల్ ఉన్న ఓట్ బ్యాంక్ వాళ్ళు ఎంత అని చెప్తున్నారంటే తొమ్మిది శాతం అని చెప్తున్నారు. తొమ్మిది నుంచి పది శాతం డ్యామ్ షూర్ గా ఉంది, పది శాతం లోపు గ్యారంటీగా ఓట్ బ్యాంక్ పవన్ కళ్యాణ్ ఉంది. మరి టీడీపీకి వచ్చింది నలభై ఆరు శాతం ఓట్ బ్యాంక్. ఈ నలభై ఆరు శాతం అచ్చంగా నా టీడీపీ ఓట్ బ్యాంక్ కాదు అది.
ముప్పై ఆరు శాతమే అది.
దాంట్లో కనీసం వాళ్ళు చెప్తున్న లెక్కను తీసే రెండు మూడు పర్సెంట్ తీసేసిన ఏడు పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ వేసుకున్న జనసేన ఓట్ బ్యాంక్ ని వీళ్ళకి వచ్చింది ముప్పై ఎనిమిది పర్సెంటే.
అవునులేండి.
ఏది ఇప్పుడు ఈ ముప్పై ఎనిమిది పర్సెంట్ అంటే జనసేన ఓట్ బ్యాంక్ ఎనిమిది శాతం ఓట్ బ్యాంక్ యాడ్ అవ్వకపోతే కనుక టీడీపీ సీట్లు గెలిచేది కాదు.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు వైసీపీకి నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది.
అవును
ఇప్పటికీ కూడా సర్వే సర్వేలు అయితే సంస్థ ఇప్పుడు కేకే సర్వే అని మీరు విన్నారు కదా, వాడు కొంచెం ఎగ్జాక్ట్ గా ఫిగర్ చెప్పాడు.
అవును.
వాడు ఏమంటాడంటే స్టేట్ లో ఇప్పటికీ కూడా chandrababu జగన్ అనే ఇండివిజువల్ చూస్తే కనుక జగన్ అంటేనే కోసుకున్న వాళ్ళు ఎక్కువ అని చెప్తున్నాడు.
బా
ఆ అంటే అంత బలంగా ఉన్నాడు జగన్. ఇండివిజువల్ గా పోటీ చేస్తే జగన్ కొట్టేవాడు జగన్ కొట్టేవాడు లేడు.
ఏదో దురదృష్టంలో దురదృష్టం బాగా గట్టిగా దెబ్బ కొట్టడంతో పోయాడు.
అంటే ముగ్గురు కలవడం వల్ల జనసేన ఓట్ బ్యాంక్ అనేది అంటే జనసేన వల్ల టీడీపీ లాభపడింది, టీడీపీ వల్ల జనసేన పవన్ కళ్యాణ్ లాభపడ్డాడు. ఇప్పుడు జనసేన అనే పవన్ కళ్యాణ్ అనే ఒంటరిగా పోటీ చేస్తారు, ఇరవై ఒక్క సీట్లు ఒక్క సీటు కూడా గెలవలేడు వాడు.
ఓకే ఓకే, అవునులే.
అంతే కదండి, వాడుకున్న ఏడెనిమిది శాతం పర్సెంటేజ్ తోటి వాడు ఒక్క సీటు కూడా గెలవలేడు, ఒక్క సీటు కూడా గెలవలేడు.
అవును, ఒక్క సీటు కూడా రాదు. అది తెలివైన పనే. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన చేసిన పని తెలివైన పనే.
చాలా చాలా తెలివైన పని సార్ వాళ్ళిద్దరు. వాళ్ళు
కాకపోతే బీజేపీ ఏమంటుందంటే నలభై అర్బన్ సెగ్మెంట్లలో మేము జనసేన కలిస్తే గ్యారంటీగా లాగ్గలము, ఒక్కో చోట సెకండ్ ప్లేస్ కూడా వస్తుంది అని అంటారు.
సార్ ఇప్పుడు సార్ నేను ఏమంటానంటే నేను రియాలిటీ మాట్లాడుకోవాలి సార్. ఎవరో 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 పిచ్చి పిచ్చి మాటలు అను అభిమానంతో మాట్లాడేది దాని కాకుండా నిజంగా రియాలిటీ మాట్లాడుకుంటే టీడీ బీజేపీకి ఏపీలో వన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ కూడా లేదు.
హ్మ్. బా పాయింట్ ఎయిట్ నైన్.
పాయింట్ ఎయిట్ నైన్ ఎలా వస్తుంది సార్ అది? బీజేపీ జనసేన కలిస్తే మహా అయితే పది పర్సెంట్ అవుతుంది. పది పర్సెంట్ తోటి ఒక సీట్ అని గెలవగలరు వీళ్ళు?
అవునండి.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ఒక్క సీటు కూడా ఎందుకు గెలవలేకపోయింది?
అవునవును.
దానికి పాయింట్ ఎయిట్ పాయింట్ పర్సెంట్ ఓటే ఉన్న దానికి.
అవును.
ఇప్పుడు ఈ రోజు టీడీ బీజేపీ ఒక ఒక మూడో లేదా రెండో ఎంపీ సీట్లు గెలిచింది, లేదంటే నాలుగు ఎంపీ సీట్లు గెలిచింది అనుకున్నా, లేదంటే ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు గెలిచిందంటే గెలిచిందంటే దానికి కారణం టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ అది దానికి. కాబట్టి అంత అసాధ్యం సార్, అది అది అసాధ్యం. ఇప్పుడు మహారాష్ట్రలో జరిగింది ఏంటంటే మెగా మహారాష్ట్రలో బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీ అక్కడ
ఓవరాల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం అయ్యే స్కోప్ ఈ దరిదాపుల్లో లేదంటారు మీ లెక్క ప్రకారం.
ఖచ్చితంగా లేదు సార్, దరిదాపులో లేదు. జనసేన పవన్ కళ్యాణ్ ఏం చేయాలి?
మరి ఎట చేయాలి ఆయన?
అప్పుడు ఎప్పుడు ఈ ఈ పరిస్థితి ఏర్పడుతుంది అంటే chandrababu అనే వ్యక్తి ఉదాహరణకు సీఎం గా లేకపోతే, మనం మాట్లాడకూడదు కానీ chandrababu అనే వ్యక్తి లేకపోతే ఏదైనా కారణాల రీత్యా రెండు రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన పరిస్థితులు ఏమైనా ఏర్పడితే మీకు అర్థమై ఉంటుంది సార్.
అవునులేండి.
రెండు వేల తొమ్మిది అని చెప్తున్నాను నేను.
అర్థమైంది, అర్థమైంది. వైఎస్ఆర్
ఆ వైఎస్ఆర్ లాంటి పరిస్థితులు ఏమైనా ఏర్పడితే అప్పుడు సీఎం ఎవరనే పరిస్థితి వస్తుంది. అప్పుడు లోకేషా పవన్ కళ్యాణ్ వస్తుంది.
<laughs> అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ అప్పుడు కూడా అయ్యే అవకాశం లేదు.
ఇది
అట్లా అవ్వాలంటే దానికి వేరే చరిత్ర ఉంది, అది కుదరదు.
ఆ మీరు అన్నది కూడా కరెక్ట్. అవును.
లోకేష్ రెడీగా కాసుకోన్నాడు.
ఆ
వాళ్ళమ్మ అంతకన్నా మించి కాసుకొని ఉంది. వాళ్ళమ్మ మొన్న ఏమనింది, కుప్పంలో chandrababu తప్పించేద్దామనింది.
ఆ
అసలు ఆ ఓవరాల్గా ఆమెకి తప్పించేయాలని, ఈయన్ని తోసేయాలని, ఎటన్నా బయటికి పంపించేయాలని.
ఆ అవును. ఆహా, మీరనే బీజేపీ ఇంటర్ఫీర్ అవ్వచ్చా అని అన్నారు కదా, అలాంటి సందర్భంలో మాత్రమే సాధ్యం అవుతుంది
ఆ అది ఆ అప్పుడేమన్నా ఎవరినైనా లోపలికి పంపించి బయటికి పంపించి ఏదన్నా కేసులుంటే తిరగబెట్టి
అవుతుంది ఎందుకంటే ఆ ఖచ్చితంగా అవుతుంది సార్. తమిళనాడులో యాక్చువల్ గా శశికళ అదే జరిగింది.
అదే జరిగింది.
తమిళనాడులో శశికళ సీఎం కావాల్సింది, ఆమెను ఎదిరించి పళనిస్వామి అనేవాడు కూడా ఆమె మొక్క కాళ్ళు సాష్టాంగ నమస్కారాలు చేసినోడే, ఆమె ఆశీస్సులతోటే సీఎం పదవి ఎక్కున్నాడు.
అవును. అవును.
ఎప్పుడైతే బీజేపీ ఎంటర్ అయిందో క్షణాల్లో, అది కూడా క్షణాల్లో శశికళ జైలుకి వెళ్ళిపోయింది,
అంతేగా రిజర్వ్లో పెట్టిన తీర్పు సడన్గా బయటకు వచ్చింది.
పళనిస్వామి సీఎం అయిపోయింది, సడన్ గా బయటకు వచ్చింది.
అవును.
అలాంటి పరిస్థితులు ఏర్పడితే తప్పితే గానీ ఇప్పుడు అంతే అలాంటి
అలాంటి బ్యాక్గ్రౌండ్స్ కూడా వర్క్ జరుగుతూ ఉంటాయి నాకు తెలిసి. బీజేపీ అనేది అంత తేలిగ్గా ఏం ఉండదు, బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ చేస్తుంది.
జరుగుతాయి సార్. సార్ ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్ గా మోడీకి chandrababu మీద నమ్మకం లేదు, ఏదో రాజకీయ పరిస్థితులను బట్టి.
అంతేగా.
ఇప్పుడు ఇప్పటికీ కూడా మోడీకి జగన్ అంటేనే ఇష్టము.
అవును అవును.
మన అర్థం మన పరిస్థితుల్ని రాజకీయ సమీక్ష
ఎక్కడో నిన్న మొన్న రాశారు, కలిసిపోయాడు, డైరెక్ట్గా లేఖ రాశాడు, మీకు అన్ని విషయాల్లో నేను బేషరతుగా సపోర్ట్గా ఉంటాను అని అన్నా అంట.
అదే ఇప్పుడు కూడా ఎందుకంటే అమిత్ షా వచ్చినప్పుడు తిరుమలలో రాళ్ళు వేయించాడు అమిత్ షా. అమిత్ షా కూడా chandrababu అంటే అంత
అంతెందుకంటే మీకు మోడీ అనేవాడిని వినాయక చవితి వేడుకలకు రావద్దన్నాడు. గుజరాత్ అల్లల్ల రక్తపు మరకలు అంటున్నాయి, అతన్ని రావద్దని ఆపినోడు.
అవును
నేను తోపుని, అతను నా ముందు బచ్చా అనే దీనిలో ఉంటాడు ఆయన.
అవును
సజ్జల రామకృష్ణుడు ఇందాక అంటున్నాడు ఏమని, మోడీనే రోడ్డు మీద తెచ్చి ఆట ఆడించిన ఆటగాడు chandrababu అని, జగన్ అనగా ఎంత అని.
అవునవును. కానీ పరిస్థితులు సార్, రాజకీయ సమీకరణాలు, రాజకీయ అవసరాలు అలా మారిపోతా ఉంటాయి. ఆ పరిస్థితుల్లోనే ఇప్పుడు ఎందుకంటే జగన్ డైరెక్ట్ గా బీజేపీ సపోర్ట్ ఇవ్వలేని పరిస్థితి. జగన్ అంటే మోడీకి ఇష్టమే, మోడీ అంటే జగన్ కి సత్సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ తో పోలిస్తే జగన్ మోడీ బీజేపీ వైపు, మోడీ వైపే ఉన్నాడు.
ఓకే.
మోడీ కూడా జగన్ అంటే ఇష్టమే chandrababuతో పోలిస్తే.
అవును, దరిద్రం అట తగలబడింది.
కానీ జగన్ అనేవాడు డైరెక్ట్ గా నేను బీజేపీతో కలవలేడు, బీజేపీతో పొత్తు పెట్టుకోలేడు. ఎందుకంటే అతను ఓట్ బ్యాంక్ అంతా క్రిస్టియన్ మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలు.
అవును అవును, వీళ్ళకి పనికిరాదు కూడా ఓటు బ్యాంకు.
ఈ ఈ సమీకరణ ఈ సమీకరణాలు నిమిత్తం జగన్ దూరమయ్యే ప్రమాదం ఉంటుంది చాలా మంది బీజేపీతో డైరెక్ట్ గా పొత్తు పెట్టుకుంటే.
అవును.
కాబట్టి జగన్ తెలివైన పనే చేస్తున్నాడు. ఇక్కడ డైరెక్ట్ గా ఎవరితో సింగిల్ గా వెళ్తూ అక్కడ అక్కడ కేంద్రంలో అండగా ఉండాలి కాబట్టి బీజేపీ సపోర్ట్ తోటి ముందుకు వెళ్తున్నాడు. నా నా యొక్క విశ్లేషణ ఇది.
అవునవునులేండి. ఓవరాల్గా మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఇప్పట్లో కాపు సీఎం కమ్మ కోటలో లేనట్టే,
కష్టం సార్ అది, ఎందుకంటే అసాధ్యం అది. ఎందుకంటే ఇప్పుడు కాపులే చెప్తున్నారు నేను
ఇప్పట్లో లేనట్టే, ఏదన్నా చిత్ర విచిత్రాలు నమోదైతే తప్ప.
ఆ కరెక్ట్. ఏదైనా చిత్ర విచిత్రాలంటే రెండు వేల తొమ్మిది నాటి పరిస్థితులు ఏమైనా ఏర్పడి, లేదంటే శశికళ తమిళనాడులో లాంటి తమిళనాడులో శశికళ జయలలిత లాంటి పరిస్థితులు ఏర్పడి, ఇలాంటి పరిస్థితులు ఏర్పడి అప్పుడు బీజేపీ ఇంటర్ఫీర్ అయితే అప్పుడు అలాంటి పరిస్థితులు అలాంటి సందర్భాల్లో కూడా అసాధ్యం.
ఏర్పడితే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం అదే.
ఎందుకంటే టీడీపీ నుంచి అవగలుగుతాడు ఎవడో ఒకడు,
అవునండి, అదే లోకేష్ అవుతాడు, ఇంకెవరో ఒకరు ఎందుకు, లోకేష్ అవుతాడు.
అంతేగాని పవన్ కళ్యాణ్ లోకేష్ అవుతాడు. అంతేగాని పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి సీఎం ఇరవై ఒక్క సీట్లు ఉన్నా ఎప్పుడు అవుతాడు పవన్ కళ్యాణ్?
ఏమండి, ఇప్పుడు ఒక రాష్ట్ర అధ్యక్షుడే సీఎం క్యాండిడేట్గా మామూలుగా చలామణి అవుతుంటారు. అలాగా రాష్ట్రానికి అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు, కళా వెంకటరావు లాంటి వాళ్ళు అధ్యక్షులు అయినా, ఇప్పుడు రేపు పల్లా శ్రీనివాస్ అంటున్నారు, వాళ్ళకి సీఎం పోస్టులు ఇస్తారండి టీడీపీ లాంటి పార్టీలో.
అవును, ఎందుకు ఇస్తారండి అలాగే? ఎందుకు ఇస్తారు సార్?
<laughs> అదే కాంగ్రెస్లో పిసిసి చీఫ్ సీఎం క్యాండిడేట్.
కావాలంటే ఇప్పుడు chandrababu భార్య chandrababu భార్యనైనా లేకపోతే లోకేష్ భార్యనైనా బాలకృష్ణ సీఎం చేస్తారు. కానీ వాడు ఎవడో ఎవడో ఒకరు సీఎం పోస్ట్ ఎందుకు ఇస్తారు?
అంతే, అట్లీస్ట్ బ్రాహ్మణి అన్న ఉద్యమం కానీ.
బ్రాహ్మణి కాదు, బ్రాహ్మణి కొడుకునైనా చేస్తారు సీఎం అని అవసరం అయితే వాళ్ళు.
అవును,
ఏది నారా దేవాంతిని దేవాంతిని సీఎం చేస్తారు కానీ పవన్ కళ్యాణ్ ఎందుకు సీఎం చేస్తారు వాళ్ళు?
దేవాంశ్. అవును, వాళ్ళకేం కర్మ,
ఏదో రాజకీయ అవసరాలు, ఓట్ బ్యాంక్ కావాలి, జగన్ ఓడించాలి కాబట్టి పవన్ కళ్యాణ్తో జత.
అంతే. అది కూడా పై పైకి.
నాకు నాకు ఒక మిత్రుడు చెప్పాడు నాకు, పవన్ chandrababu చాలా తెలివైన వాడు. యాక్చువల్ గా chandrababuని కానీ టీడీపీని కానీ Kapu community, majority Kapu community వ్యతిరేకిస్తారు. ఎందుకని ఎందుకని రంగా మటర్ విషయంలో
అవును, ఇప్పటికీ ఉన్నారు అంత కరడు కట్టిన రంగాభిమానులు వైఎస్ఆర్కి, వై ఆ తర్వాత జగన్కే సపోర్ట్.
వ్యతిరేకిస్తారు. అయినా కూడా కానీ కానీ
కానీ
అవును, కానీ ఈ ఈ ఎన్నికల్లో తన వైపు తిప్పుకోగలగ గలిగాడు chandrababu తెలివిగా.
ఎలా చిక్కుకోగలిగాడు? ఒక పవన్ కళ్యాణ్ ఆయన ఒక ఆయుధాన్ని తెచ్చుకున్నాడు తన వైపు. పవన్ కళ్యాణ్ ఆయుధాన్ని తెచ్చుకుని కాపులను రెచ్చగొట్టి కాపు ఓటు బ్యాంకు కూటమికి వచ్చేలా చేసుకోగలిగాడు.
అవును, ఓకే
అక్కడ సక్సెస్ అయ్యాడు.
ఓకే, అది సరే, ఓకే అండి, thank you
అలాగే sir, okay sir.
thank you. చూశారు కదా, మనకి ఓవరాల్గా అయితే ఒక్క చిన్న ఫోన్ కాల్, ఒకే ఒక్కటి ఇందాక మేము మిస్ అయ్యాం. ఒక్క నిమిషం, అక్కడ అక్కడ ఏమైంది?
అయితే కొంచెం సీరియస్నెస్ మళ్ళీ ఫోన్లో చేసి పది నిమిషాలు.
రెండే రెండు నిమిషాలు చిన్న డ్రామా. ఇందాక ఆయనకి ఫోన్ చేస్తే నేను తెలియదు చూడలేదు అన్నాడు.
ఏమండి
చెప్పండి, ఇప్పుడు మీ మీ ఒపీనియన్ ప్రకారం ఏంది?
ఆయన చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు కాపులు బీసీలు వీళ్ళంతా రేపు ఎదురు తిరిగారేమో, వాళ్ళని జోలపట్టడం కోసం ఈ ముఖ్యమంత్రి సీట్లు పవన్ కళ్యాణ్ పెట్టి వీడు పరిపాలిస్తారు, చంద్ర chandrababu కేంద్రంలో వెళ్ళిపోతారు అని అంటారు.
అవునులే అవునులే అవును,
ఎందుకు వెళ్ళిపోతారు అంటే ఒకడు ప్రైమ్ మినిస్టర్ పదవి ఏమైనా వచ్చే అవకాశం ఉంటే పోతారు, లేదు అనుకుంటే బీజేపీ ఎదురు తిరిగి పడేద్దామని chandrababu గవర్నమెంట్ కూరుద్దాం అనుకున్న సందర్భంలో అప్పుడు పవన్ కళ్యాణ్ పెట్టి చూపుతారు.
ఇండియా కూటమికి
కాకపోతే
అది ఓకే సార్, అయితే
ఏదైనా కేసులు ఇరికిస్తారు అనుకుంటే అంతే కదా. ఇప్పుడు వాడు నెక్స్ట్ టైం అయినా పవన్ కళ్యాణ్ బీజేపీ మనిషే కదా, అంటే బీజేపీ ప్లస్ సెకండ్ టీడీపీ మనిషి, ఇద్దరు మనిషి వాడు.
అంతే అంతేగా, అదే
ముఖ్యంగా ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తా అన్నప్పుడు chandrababu ఎందుకు పట్టుకుంటాడు?
అంతేగా. అసలు ఎప్పుడో కూడా చెప్పారు, నువ్వు chandrababuతో ఉన్నంత కాలం నువ్వు సీఎం అయ్యేది నీ జీవితానికే సాధ్యం కదా.
ఇప్పుడు కావు
ఎవరు అది కుదరదు కూడా.
వాస్తవం
లోకేష్ని చాలా తీవ్రంగా అడిగి చూశారు, అసలు ఉప ముఖ్యమంత్రి అన్నా మీరు ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందంటే అదంతా లేదండి, మా దృష్టిలో ఇప్పటికీ chandrababu సీఎం అని.
అవును.
వాళ్ళ నుంచి కనీసం లీకేజీలు కూడా రాలా. రేపు chandrababu తదనంతరం కూడా లోకేష్ భువనేశ్వరో బ్రాహ్మణ అవుతారేమో కానీ, దేవాంట్లో బాలకృష్ణ అన్న అవుతారేమో కానీ, పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోపెట్టడం అనే చర్య అనేది జరగదు, స్కోప్ లేదు, ఛాన్స్ లేదు,
బెటర్ బెటర్ కంటే లోకేష్ కి పవన్ కళ్యాణ్ కూడా పడదు.
పడదు,
వీడు చూస్తుంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ వీడు వృద్ధిలోకి వస్తాడేమో నా తగ్గుతే వస్తుంది అని చెప్పి నిన్న అది రామోజీరావు సంస్మరణ సభ పెడితే కూడా వీడి ఫోటో ఏదో కట్టాలి గొడవ.
అంతేగా. ఎవరు
పవన్ కళ్యాణ్ రామోజీరావు
ఫోటో ఇలా మళ్ళీ ఆఫీస్ ఆఫీసులో కూడా ఫోటోలు ఉంటాయి పవన్ కళ్యాణ్వి ఉప ముఖ్యమంత్రి హోదాలో.
అదే సంస్మరణ సభ పెట్టినప్పుడు మరి గవర్నమెంట్ తరఫున చేస్తున్నారు కదా.
మరి ఈయనేమో విగ్రహం కావాలి అని చెప్పి అన్నాడు రామోజీరావుకి. ఇదే పవన్ కళ్యాణ్ నోటి వెంట వచ్చింది, ఆయన అతీతమైన జర్నలిస్టు, జర్నలిజాన్ని ఇప్పటి వరకు కాపాడినోడు, అది ఇదే.
అవును.
ఓకే సార్, అయితే ఓకే.
ఏంటంటే అంచనాలు అట్లా. ఇప్పుడు వాడ ఈడేమన్నా చూస్తారు, వీడేమన్నా chandrababu కొద్దిగా అటు ఐఏడీకి వెళ్ళిపోవడం, ఏమన్నా కలగడం, ఏమన్నా చేయడం చేస్తేనేమో వీడు
అవునవునవునవును, దాని మీదే ఉంది. అవును, సారీ.
అంటే వాళ్ళు ఏం చేస్తారు, కాంగ్రెస్ ఇప్పుడు ప్రధానమంత్రి లేరుగా, అందరికీ అంగీకారం అంటే chandrababu ఓకే అంటే ఇప్పుడు వీడంతా కొద్దిగా లాగింది అనుకోండి, వీడికి అవకాశం వస్తే అప్పుడు పోతారు. అప్పుడు పోయినప్పుడు వీళ్ళు చేస్తారు, బీజేపీ అమ్మంటే ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ బయటకు లాగి, బీజేపీ బయటకు లాగి, టీడీపీ వాళ్ళు కొంతమంది బయట లాగి చంద్ర చంద్రబాబు చేయడం ప్రయత్నం చేస్తారు.
టీడీపీ నుంచి బయటకు లాగాలంటే అరవై సీట్లు అవసరం అవుతుంది. అది చాలా పెద్ద ఇష్యూ అయిపోద్ది, చరిత్రనే తిరగరాస్తుంది అది.
చంద్రబాబు చంద్రబాబు చేస్తారు ముందు వాళ్ళు. ఒకటండి, ఎంత మంది ఉన్నా చాలండి, ఒక్క అసలు అక్కడ ఎనిమిది మంది చాలు బీజేపీ వాళ్ళు, అక్కడ ఎనిమిది మంది చాలు తిరగలాడారంటే. ఇప్పుడు అధికారం కేంద్రంలో వాళ్ళు ఉన్నారు. బీజేపీ కనుక బయటకు వస్తే, పవన్ కళ్యాణ్ బయటకు వస్తే చాలు తిరగలాడిస్తారు.
ఓకే, చూద్దాం సార్, మీరు అన్నది ఏమన్నా జరుగుద్దేమో చూద్దాం.
ఆ వీళ్ళు
ఓకే అండి, thank you.
ఆ వీళ్ళు ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏంటంటే ఉన్నదాని ప్రకారం ఏదో చిన్నగా మాట్లాడుకోవడం వస్తారు. వీడు అట్ట కాదుగా, కృష్ణ కుమార్ రాజు ఇట్ట ఇట్ట ఉన్నారు కదా, ఏం చేసుకుంటారు ఏంటి?
అవును అవును,
లేకపోతే నువ్వు తెలుసా ఏడుంది నీ పర్సంటేజ్ చెప్పు, నలభై, జగన్ ఎంత ఉందో నలభై ఉంది, నీకు ఎట్ట వస్తాయి, ఎట్ట ముఖ్యమంత్రి నువ్వు? మా ఐదు పర్సెంట్ బీజేపీ కలిసింది, పదిహేను పర్సెంట్ పవన్, ఇరవై పర్సెంట్ కలిసి నీకు వచ్చింది. ఎట్ట వచ్చింది అనుకుంటుంది నీకంత, అది ఎక్కడ పెట్టుకుంటే తలగాయగా.
అంతేగా.
అది ఎనిమిది మంది అయినా ఆట ఆడుతారు ఏంటి అక్కడ ఉంది కాబట్టి గవర్నమెంట్ నిన్ను బొక్కలు వేస్తామంటే మేరకుండా ఆగిపోతారు ఇక, మైక్ ఇస్తారు ఇక అసెంబ్లీలో కూడా.
ఓకే సార్, అయితే బాయ్. ఎస్,
మంచిదండి, ఏదైనా మంచిదంటే వీడియో పంపిస్తాలే మరి.
అలాగండి అలాగండి.
తర్వాత ఆ ఈ అల్లర్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అల్లర్లు కూడా ఏం చెప్తారంటే, ఇప్పుడు బొల్లా బ్రహ్మనాయుడు వీడి మీద నిలబడ్డాడు, వాడు పద్నాలుగు మర్డర్ కేసు ఉంది వాడి మీద.
ఎవరి మీద?
వాడు బొల్లా బ్రహ్మనాయుడా వీడి మీద పద్నాలుగు, ఆ బొల్లా బ్రహ్మనాయుడు కాదండి, వీడు ఎరపతనేనా, వీడి మీద
బ్రహ్మనాయుడు బోళ్ళ. ఈయనకి బ్రహ్మనాయుడే, బ్రహ్మానంద రెడ్డి అనుకుంటా, బ్రహ్మనాయుడు కాదు.
బ్రహ్మనాయుడు, బ్రహ్మానంద రెడ్డి, ఆ బ్రహ్మానంద రెడ్డి వాడిని నిలబెట్టిన మీద ఇంత కేసులు ఉన్నాయి అంటున్నారు. వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి chandrababu ఈ గొడవలన్నీ చేపిస్తా ఉన్నాడు. ఆ ఇప్పుడు పిన్నెల్లి మీద
అసలు ఒక సమయంలో బ్రహ్మానంద రెడ్డికి పిన్నెల్లిని ఓడిస్తే మంత్రి పదవి కూడా ఇస్తామని చెప్పి కూడా అన్నారు. అంత ఆఫర్ ఇచ్చారు, అంత రెచ్చగొట్టారు. లోకేష్ మంగళగిరి మీద కన్నా దీని మీద ఎక్కువ పెట్టాయంట ఫోకస్.
అదే అందుకనే ఇప్పుడు వైసీపీలో కొద్దిగా గట్టిగా మాట్లాడు అనిల్ కుమార్ యాదవ్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాస్త వంశీ అని, కొద్దిగా నాని అని ఇట్లా గట్టిగా ఉన్న వాళ్ళనే ఏదో ఒక బ్యాడ్ నేమ్ వేసేసి, ఆ రోజా అని బ్యాడ్ నేమ్ వేసేసి వీళ్ళని టార్గెట్ పెడుతున్నారు.
రోజాని తొక్కలో పడేయడమే.
ఆ ఇప్పుడు టార్గెట్ ఏంటంటే వాడు నిజంగా రోజా తిట్టు తిట్టిందంట, వీళ్ళకంటే ఎక్కువ తిట్టిందా తిట్టలా, అయినా టార్గెట్ పెట్టారు. అంటే ఏంటంటే వైసీపీలో కొద్దిగా గట్టిగా మాట్లాడడం మీద ఇగో ఏమో బూతులు తిడుతుంది, నాని బూతులు తిడుతుండ్రు, ఆ పిల్లలు రామకృష్ణారంటే రామకృష్ణారెడ్డి అంటే ఫ్యాక్షన్ అని, ఇంకొకరిని అయితే ఇట్టని అట్లా తప్ప వేసి పారేశారు.
ఉమ్.
అదే ఏం చెప్పాలంటే వైసీపీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేటప్పుడు మరీ బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని చెప్పి పేదవాడు పేదవాడు అని చెప్పి అనుకుంటే ఉన్నోడు దూరం అయ్యారు.
<laughs> ఆ,
ఈయన కూడా కొద్దిగా తక్కువ ఉన్నోడు ఏ డ్రైవర్ కు అని ఎగతా చేసింది బాబు కూడా కొద్దిగా వాస్తవం అనిపిస్తుంది.
ఆ,
కాస్త తక్కువ ఉన్నోడికి కొద్దిగా ధనం ఉన్నోడికి కాస్త అగ్ర కులంలో తెచ్చుకుంటే వాడి మాట ఓటు చేసేవాడేమో, పేదవాడు పేదవాడు అని చెప్పి అయిపోయింది అట్లా అన్నారు మనం జగన్ సపోర్ట్ గా.
అదే. ఓకే సార్, అయితే
మంచిదండి.
అది చూసారు కదా ఈరోజు సోషల్ మీడియా షో ఇది. That's it.